Welcome to Ranakshetram 2024. నేను విజయ్. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికల వేడి తారస్థాయికి చేరుతుంది. అధికార విపక్షాలు గెలుపు కోసం మునిపెన్నడూ లేని రీతిలో హోరాహోరీగా తలపడుతుండడం అత్యంత ఆసక్తి రేపుతుంది. ఒక్కో నియోజకవర్గం ఒక్కో యుద్ధరంగంగా మారిపోయాయి. అయితే రాష్ట్రంలో ఒక్కో నియోజకవర్గానికి ఒక్కో చరిత్ర, విలక్షణత ఉంటుంది. ఒక సెగ్మెంట్లో బలంగా ఉన్న పార్టీ మరో పార్టీ బలహీనంగానూ ఉండవచ్చు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలోని అసెంబ్లీ నియోజకవర్గాల సమగ్ర ముఖ చిత్రాన్ని రణక్షేత్రం 2024 పేరుతో మీ ముందుకు తెస్తుంది Swatantra TV. ఇందులో భాగంగా ఇవాటి రణక్షేత్రంలో నంద్యాల, బొబ్బిలి నియోజకవర్గాల చరిత్రను తెలుసుకుందామా? నంద్యాల ఉద్దండులు పాలించిన నేలపై ఇంకా మంచినీళ్లు దొరకడం లేదా? ప్రధాని పివి నరసింహారావుకి పట్టం కట్టినా పరిస్థితుల్లో మార్పు రాలేదా? రాష్ట్రపతిగా నీలం సంజీవరెడ్డి ఉండి ఏమీ చేయలేకపోయారా? వర్గపోరుతో వైసీపీ, తెలుగుదేశం పార్టీలు నలిగిపోతున్నాయా? భూమా నాగిరెడ్డి మరణంతో రాజకీయాల్లో వేడి తగ్గిపోయిందా? రాజకీయాలపై ఉన్న ఆసక్తి సమస్యల పరిష్కారంపై ఉండడం లేదా? నంద్యాల పట్టణంలో ఓ మోస్తారు వర్షం కురిసినా మురికి కూపంగా మారిపోతుందా? కుందు నదిపై బ్రిడ్జి నిర్మాణం ఎప్పటికి పూర్తయ్యాను? రణక్షేత్రంలో నంద్యాల నియోజకవర్గ ముఖ చిత్రం ఇప్పుడు చూద్దాం. రాజకీయ ఉద్దండులు ఏలిన నేల నంద్యాల నియోజకవర్గం. ఒకరు దేశ ప్రధాని అయితే మరొకరు రాష్ట్రపతిగా పనిచేశారు. 1952 నుంచి జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ అత్యధికంగా 5 సార్లు గెలవగా 4 సార్లు ఇండిపెండెంట్లు గెలవడం విశేషం. ఫ్యాక్షన్ గొడవలకు పెట్టింది పేరైన నంద్యాలలో భూమా, శిల్పా వర్గాల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే స్థాయిలో వైరం ఉండేది. అయితే కాలక్రమేణా ఆ పరిస్థితులు చల్లారాయి. పేరుకు రాయలసీమ అయినా ఇక్కడ ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చిన వారు ఎక్కువగా ఉండడం విశేషం.
నంద్యాల నియోజకవర్గం నవనందుల కోట. ఇక్కడి నుంచి ఎన్నికైన రాజకీయ ఉద్దండులు నీలం సంజీవరెడ్డి, పివి నరసింహారావు భారతదేశంలోనే అత్యున్నతమైన రాష్ట్రపతి, ప్రధానమంత్రి పదవులు అధిష్ఠించారు. అంతటి విశిష్టత ఉన్న నియోజకవర్గ కేంద్రమైన నంద్యాలను వైసీపీ ప్రభుత్వం జిల్లా కేంద్రంగా మార్చింది. 1952లో ఆవిర్భవించిన ఈ నియోజకవర్గంలో ఇప్పటివరకు 16 సార్లు ఎన్నికలు జరిగాయి. తెలుగుదేశం 4 సార్లు, కాంగ్రెస్ 5 సార్లు, ఇండిపెండెంట్లు 4 సార్లు, వైసీపీ 2 సార్లు, జనతా పార్టీ ఒక్కసారి విజయం సాధించాయి.
రెడ్డి సామాజిక వర్గమే నంద్యాలను శాసిస్తోంది. ఏ పార్టీ వారైనా 12 సార్లు రెడ్లు విజయం సాధించారు. 2019 ఎన్నికల్లో తెలుగుదేశం అభ్యర్థి భూమా బ్రహ్మానందరెడ్డిపై వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి 34,560 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. నియోజకవర్గంలో మొత్తం ఓటర్లు 2,67,645 మంది ఉన్నారు. పురుష ఓటర్లు 1,30,278 మంది ఉంటే మహిళా ఓటర్లు 1,37,273 మంది ఉన్నారు. ఇతరులు 94 మంది ఉన్నారు. నియోజకవర్గంలో నంద్యాల టౌన్, నంద్యాల రూరల్ మండలాలున్నాయి. వీటితో పాటుగా గోస్పాడు మండలం చేరింది. ఇక్కడి నుంచి ఎన్ఎండి ఫరూక్ 3 సార్లు ఎన్నికయ్యారు. మాజీ మంత్రి శిల్పా మోహన్ రెడ్డి కాంగ్రెస్ నుండి ఇదే నియోజకవర్గం నుండి 2 సార్లు గెలిచారు. నంద్యాల నియోజకవర్గంలో ఆంధ్ర ప్రాంతం నుండి వచ్చిన సెటిలర్లు ఎక్కువగా కనిపిస్తారు. వర్గ పోరు ఎక్కువగా ఉండే ఈ నియోజకవర్గంలో భూమా, శిల్పా వర్గాల మధ్య రాజకీయ ఆధిపత్య పోరు సాగుతూ ఉండేది.
భూమా నాగిరెడ్డి మరణించిన తర్వాత నంద్యాలలో రాజకీయాలు స్తబ్దుగా మారాయి. కానీ ఎన్నికల వేళ మళ్లీ అవి రాజుకుంటున్నాయి. తెలుగుదేశంలో మూడు ముక్కలాట అయిపోయింది. వైసీపీలో కూడా ఎమ్మెల్యేకి బహిరంగంగానే ఎదురు తిరుగుతున్నారు. మరి రెండు చోట్ల ఒకే పరిస్థితులు ఉన్నప్పుడు రేపు ఓటర్లు ఎలా స్పందిస్తారనేది ఆసక్తికరంగా మారింది.
నంద్యాల నుంచి ఎంతమంది నాయకులున్నా అందరిలోనూ భూమా నాగిరెడ్డిది ప్రత్యేక స్థానం. 3 సార్లు ఎంపీగా ఉన్న ఆయన 2014లో వైసీపీ నుంచి విజయం సాధించారు. 3 ఏళ్ల తర్వాత 2017లో సడన్గా గుండెపోటు వచ్చి మరణించారు. తర్వాత జరిగిన ఉప ఎన్నికల్లో టీడీపీ నుంచి భూమా బ్రహ్మానందరెడ్డి విజయం సాధించారు. 2019కి వచ్చేసరికి వైసీపీ నుంచి పోటీ చేసిన శిల్పా రవికిషోర్ రెడ్డి విజయం సాధించారు. అయితే ఎమ్మెల్యే స్థానికులకు అందుబాటులో ఉండరన్న విమర్శలున్నాయి. ప్రస్తుతం ఎన్నికల సమయంలో మళ్లీ అందుబాటులోకి వచ్చారని అంటున్నారు. ప్రతిపక్ష నేతల కన్నా స్వపక్షం నుంచే ఆయన విమర్శలు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా రాజగోపాల్ రెడ్డితో విభేదాలు తీవ్రంగా ఉన్నాయి. జడ్పీటీసీ సభ్యుడు గోకుల్ రెడ్డితో వాదోపవాదాలు జరుగుతున్నాయి. ప్రస్తుతం వీరిద్దరూ ఎమ్మెల్యే కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు.
నంద్యాల తెలుగుదేశంలో కూడా టికెట్ల లొల్లి జరిగింది. టికెట్ తనకే ఇవ్వాలంటూ ఏవీ సుబ్బారెడ్డి ఇన్నాళ్లు ఒత్తిడి తీసుకొచ్చారు. కానీ చంద్రబాబుకు ఆత్మీయుడైన ఎన్ఎండి ఫరూక్కి ఇక్కడ సీటు కేటాయించారు. టీడీపీ నేత భూమా బ్రహ్మానందరెడ్డికి పార్టీ నేతలు ఎవరితోనూ పొసగడం లేదు. భూమా కుటుంబంతోనూ సంబంధాలు తెగిపోయినట్టేనంటున్నారు. ఇంకోవైపు పిల్లనిచ్చిన మామ కాటసాని రామిరెడ్డిది వైసీపీ పార్టీ. బనగానపల్లిలో ఆయన అక్రమాలపై తెలుగుదేశం పార్టీ ఉద్యమిస్తోంది. ఇక్కడేమో ఈయన తెలుగుదేశం, మామ వైసీపీ. రెండు పడవల మీద నడవలేక ఆయన అవస్థలు పడుతున్నారు. మొన్నటి వరకు భూమా బ్రహ్మానందరెడ్డికే సీటు అనుకున్నారు. కానీ సడన్ గా ఫరూక్ తెరపైకి వచ్చి సీటు కొట్టేశారు. దీంతో వీరిద్దరూ అంతగా సహకరించే అవకాశాలు కనిపించడం లేదని అంటున్నారు. నంద్యాల నియోజకవర్గం కుందూ నది తీరాన ఉంది. కర్నూలు నుంచి కడప జిల్లా వరకు నిర్మించిన కేసీ కెనాల్ నంద్యాల మీదుగా ప్రవహిస్తోంది. నీటి వసతి ఉండడంతో వాణిజ్య పంటల సాగు వైపు రైతులు దృష్టి సారిస్తున్నారు. అలాగే వరి పంటను కూడా సాగు చేస్తారు. వీటితో పాటు సజ్జ, రాగి, జొన్న పంటలతో పాటు మామిడి, అరటిని పండిస్తారు. నంద్యాల అరటి పండ్లను ఇతర రాష్ట్రాలకు ఎగుమతి చేస్తారు.
నంద్యాలలో సమస్యలు చూస్తే ఎక్కడ వేసినా గొంగలి అక్కడే అన్నట్లు ఉంది. ఎమ్మెల్యే స్థానికంగా ఉండరనే పేరుంది. చిన్న చిన్న పనులు చేస్తే తీరిపోయే సమస్యలను ఐదేళ్లుగా సాగదీసి సాగదీసి చివరికి అలానే వదిలేశారని అంటున్నారు. నంద్యాల పట్టణంలోకి ముంచెత్తుతున్న వరద నీటి సమస్యను దశాబ్దాల తరబడి పరిష్కరించడం లేదు.
నంద్యాల పట్టణంలో కుందూ నదిపై గత ప్రభుత్వ హయాంలో 7.33 కోట్లతో చేపట్టిన బ్రిడ్జి నిర్మాణం 6 ఏళ్లు దాటినా పూర్తి కాలేదు. 300 మీటర్ల పొడవుతో 2 వరుసల వంతెన నిర్మాణం చేపట్టాల్సి ఉంది. పక్కనే శ్రీశైలం, వెలిగోడు, కేసీ కెనాల్ లాంటి నీటి వనరులున్నా పట్టణ ప్రజలకు తాగునీటి ఇబ్బందులు తీర్చలేకపోతున్నారు. నంద్యాల, గోస్పాడు పట్టణ ప్రజలకు తాగునీటిని అందించేందుకు కేంద్ర పథకంలో వచ్చిన నిధులతో పనులు చేపట్టారు. వెలుగోడు జలాశయం నుంచి పైపుల ద్వారా నీటిని తరలించాల్సి ఉంది. నంద్యాల, గోస్పాడు తాగునీటి ప్రాజెక్టు ఎప్పటికీ పూర్తయ్యేనో అని ప్రజలు అనుకుంటున్నారు. ఇంకా 35 కిలోమీటర్ల పైప్లైన్ను నిర్మించాల్సి ఉండగా నేటికీ పూర్తి చేయలేకపోయారనే విమర్శలున్నాయి.
1952 నుంచి నంద్యాల పరిసరాల్లో భారీ వర్షం కురిస్తే చాలు పట్టణమంతా జలమయమవుతుంది. పట్టణాన్ని ఆనుకుని ఉన్న కుందు నది ఉధృతంగా ప్రవహిస్తే సమీప కాలనీలను వరద నీరు ముంచెత్తుతుంది. కొన్ని సందర్భాల్లో ఆర్టీసీ బస్ డిపో నీటిలో మునిగిపోయిన సందర్భాలున్నాయి. ఇక పట్టణంలో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండడంతో ఓ మోస్తరు వర్షం పడితే మురుగునీరు రోడ్లపై నిలుస్తుంది. ఇక్కడి నుంచి ఎన్నికైన ప్రజాప్రతినిధులందరూ పట్టించుకోకపోవడంతో ఈ దుస్థితికి కారణమని ప్రజలు వాపోతున్నారు. నంద్యాల చుట్టూ నవనందుల దేవాలయాలున్నాయి. ఇక్కడ ఉన్న ప్రథమ నందీశ్వరుని ఆలయం నుంచి కాలినడక భక్తులు బయలుదేరి సాయంకాలంలోపు మిగిలిన 8 క్షేత్రాలను దర్శిస్తారు. ప్రథమ నంది, నాగనంది, సోమనంది, సూర్యనంది, గరుడనంది, వినాయకనంది, విష్ణునంది, శివనంది, చివరిలో మహానంది క్షేత్రాలున్నాయి. ప్రత్యేక దినాలు, ఉత్సవాల సందర్భంగా నవనందుల క్షేత్రాలు భక్తులతో కిటకిటలాడుతాయి. నంద్యాలలో చిన్న చెరువు ప్రాంతం ప్రముఖ పర్యాటక కేంద్రంగా ఉంది. పర్యాటకుల కోసం రెస్టారెంట్ నిర్మాణంతో పాటు బోటింగ్ సౌకర్యం కల్పించారు. నంద్యాలకు కేవలం 19 కిలోమీటర్ల దూరంలో ప్రముఖ పుణ్యక్షేత్రం మహానంది ఉంది.
అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అన్నట్లుగానే నంద్యాల నియోజకవర్గం పరిస్థితి మారింది. పేరుంది, ఊరుంది, గొప్ప గొప్ప నాయకులున్నారు, మంత్రులయ్యారు, అన్నీ ఉన్నాయి. కానీ ప్రజల కోసం పనిచేసే నాయకుడు ఒక్కడు కూడా లేరని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.